దుర్గా, లోపలంతా నిశ్శబ్దంగా ఉంది. నువ్వు బయటే ఉండి ఎవడైనా వస్తే ఈల కొట్రా.
అలా దొంగిలించిన బంగారం పంచుకుని ఇంటికి వెళ్ళిపోతారు.
ఇక్కడ దొంగతనం చేస్తే ఊరి మధ్యలో ఊరి చేస్తారు, జాగ్రత్త.
ఈ రాత్రికి ధర్మయ్య గారింట్లోకి ఎలా వెళ్లాలో దారి కనిపెట్టు. దుర్గా, దొరికేసింది.
అదిగో ఆ పాడుబడ్డ బావి పక్కన ఉన్న పెద్ద రావి చెట్టు కింద గుంట తవ్వి దాచేద్దాం.
ఆ రంగాకి రంగికి తెలియకుండా మనం ఇప్పుడే వెళ్ళి తవ్వి ఆ నగలు తెచ్చేసుకుందాం.
ఆ ఇత్తడి సామాను పట్టుకుని పారిపోయాడు పిచ్చోడు.
ఇంతకీ ఆ బంగారం ఎక్కడుంది? ఇంతలో గట్టిగా ఒక నవ్వు వినిపిస్తుంది. రంగా రంగి ఇద్దరూ వెనక్కి తిరిగి చూస్తారు. ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఎదురుగా ధర్మయ్యగారుంటారు.
అయ్యా, మీరా? ఏంటిలా వచ్చారు? ఎంత ధైర్యం రా మీకు, నా ఇంట్లోనే దొంగతనం చేస్తారా?
ధర్మయ్యగారు, మమ్మల్ని క్షమించండి. నిజంగా దొంగతనం చేసింది మేం కాదండి. ఆ దుర్గానే మీ నగలన్నీ ఎత్తుకుపోయాడు.
ఆడెత్తుకుపోయినవన్నీ నకిలీవని నాకు తెలుసులే. ఇదంతా మీకెలా తెలుసు?
ఎలా తెలుసా? ఈ ఊరు వచ్చినప్పటి నుంచి మిమ్మల్ని అనుసరించమని మా అయ్యగారు చెప్పారు. ఈ ఊర్లో ఎవరిని దోచుకోవాలన్నా అది మా అయ్యగారే చెయ్యాలి.
అంటే మీరు కూడా?
అవును, నీ అనుమానం నిజమే. ఈ చుట్టుపక్కల ఎక్కడ దొంగతనం చేయాలన్నా అది మా అయ్యగారే చెయ్యాలి. ఇప్పుడు ఈ పెట్లో బంగారం తీసింది కూడా మేమే.
అర్థమైందిగా? ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపోండి. మళ్ళీ ఈ చుట్టుపక్కల కనిపించారో జాగ్రత్త.
ఊరికి పెద్ద మనిషిలా ఉన్న ధర్మయ్య కూడా తమకంటే పెద్ద దొంగ అని తెలుసుకుని స్వంత బంగారం కూడా పోగొట్టుకుని అక్కడ్నుండి వెళ్ళిపోతారు రంగా రంగి. రంగా రంగి ఇద్దరూ నెత్తిన మూటలు పెట్టుకుని దారివెంట నడుస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా, ఆ దుర్గే మనల్ని ముంచాడనుకుంటే ఈ ధర్మయ్య గజదొంగలా ఉన్నాడు. ఊరికి పెద్ద మనిషి అని చెప్పుకుంటూ పగలు నీతులు, రాత్రి దోపిడీలు చేస్తున్నాడు. మన బంగారం మొత్తం దోచుకున్నాడు పాపిష్టోడు.
ఏం చేస్తాం రంగి, ఇది ఆయన ప్రాంతం, మనమేమీ చేయలేం. ఇక దాని గురించి ఎక్కువ ఆలోచించకు. పద, అంతా మన తలరాత.
మరుసటి రోజు శాంతిపురం మహారాజు ప్రతాపరుద్రుని నిండు కొలువులో అధికారుల సమక్షంలో రాజుకెదురుగా కొందరు వ్యాపారులు నిలబడి ఉంటారు.
మహారాజా, మీరు మాకు దేవుళ్లాంటివారు. మీరే మమ్మల్ని కాపాడాలి. ఏం జరిగిందో వివరంగా చెప్పండి. శాంతిపురంలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వ్యాపారం చేయాల్సి వస్తోంది. రాత్రిపూట దొంగల భయం ఎక్కువైపోయింది ప్రభు. చేసిన కష్టమంతా దొంగల పాలవుతోంది. మీరే ఏదో ఒకటి చేయాలి. ఏమంటున్నావు వ్యాపారి? మన రాజ్యంలో దొంగల భయమా? మన గస్తీభట్లు ఉన్నారుగా. ప్రభూ, ఆ దొంగలెవరో ఎలా వస్తారో ఎవరికీ తెలియటం లేదు. వాళ్ళు గోడలు కన్నం వేసి ఎంతటి భద్రత ఉన్నా నగలు మాయం చేస్తున్నారయ్యా. నిన్న రాత్రి మా గిడ్డంగుల్లో సరుకంతా ఊడ్చేశారు. మంత్రివర్య, ఇంతవరకు ఈ విషయం మన దృష్టికి రాలేదుగా. వెంటనే ఆ గజ దొంగలను పట్టుకోమని భట్లను పంపించండి.
తప్పకుండా పంపిస్తాను ప్రభు.
అదే సమయంలో ధర్మయ్య సభలోకి ప్రవేశిస్తాడు.
సమయానికి ధర్మయ్య గారు కూడా వచ్చారు. మన ధర్మయ్య గారు కూడా ఈ దొంగల వల్ల చాలా నష్టపోయానని మొన్ననే విన్నవించారు.
నమస్కారం ప్రభు.
మా ఇంట్లో కూడా మన దొంగతనం జరిగింది. కొత్తగా వచ్చిన వలస కూలీలే ఈ పని చేస్తున్నారని నా అనుమానం. మన ఊరి ప్రజలు చాలా భయపడుతున్నారు ప్రభు. ఎలాగైనా దొంగలను పట్టుకుని కఠినంగా శిక్షించాలి. ధర్మయ్య గారు, మీకే ఇలా జరిగిందంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో అర్థమవుతోంది. మీ ప్రాంతంలోనే జరుగుతున్నాయి కాబట్టి మీరే ఆ దొంగల్ని కనిపెట్టే బాధ్యత తీసుకోండి. తప్పకుండా మహారాజా, తమరి ఆజ్ఞ.
సభ ముగుస్తుంది. ధర్మయ్య ఇంట్లో తన అనుచరులతో ఇలా అంటాడు.
చూశావురా, అసలు దొంగెవరో కనిపెట్టమని నాకే బాధ్యతిచ్చాడు మహారాజు. ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్తగా ఆ రంగా దుర్గాల మీదకు నెట్టేశాను.
మీ తెలివి అమోఘం. పోయినసారి రాజుగారు చేసిన యాగంలో పూజ కోసం పెట్టిన రాజముద్ర నగలను ఎలా మాయం చేశారో ఆ రాజుగారికే కాదు, ఆ దేవుడికి కూడా తెలియకుండా చేశారు.
అందుకేరా చెప్పేది, సమాజంలో గౌరవం ఉండాలి, చేతిలో అధికారం ఉండాలి. అప్పుడు నువ్వు చేసే ప్రతి తప్పు కూడా ధర్మంగానే కనిపిస్తుంది. అందుకే ఈసారి కూడా జరిగే యాగంలో పెట్టే నగలను కూడా ఎలాగైనా కొట్టేసి ఆ రంగాగాడి మీదకి నెట్టేయాలి.
కానీ ఆ దొంగల బెడద ఉందని కాపలా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ దొరికిపోతే రాజుగారు మరణదండన విధిస్తారు. జాగ్రత్తగా ఉండాలయ్యా.
అరే పిచ్చి మాలోకం, నా ఉపాయం నాకుందిరా, నువ్వేం భయపడకు, నేను చెప్పినట్టు చేయి చాలు.
రాజుగారి సభలో రాజుగారు మంత్రితో పూజారితో ఇలా అంటారు.
మంత్రివర్య, కులదైవానికి ప్రతి ఏటా చేసే శాంతి పూజ ఈ ఏడాది కూడా వైభవంగా జరిపించాలి. పూజారిగారు, పూజకు కావలసిన ఏర్పాట్లు చూడండి. వచ్చే శాంతి పూజా సమయం చాలా అరుదుగా వస్తుంది మహారాజా. అందుకనే మరకతమణిని కూడా యాగంలో ఉంచితే రాజ్యానికి చాలా మంచి జరుగుతుంది ప్రభూ. మన రాజ్యం బాగుంటుందంటే అంతకంటే ఇంకేం కావాలి పూజారిగారు? అలాగే చేద్దాం. మహామంత్రి, విన్నారుగా, అందుకు కావలసిన ఏర్పాట్లు చూడండి.
అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయిస్తాను ప్రభు. ఇక సెలవు.
ఊరిలో రంగ వెళ్ళి దుర్గాని కలుస్తాడు.
ఒరే దుర్గా, ఎంత పనిచేసావురా! స్నేహితుడివి అనుకుంటే నా కళ్ళు కప్పి నగలు దొంగిలిస్తావా? అరే రంగా, నువ్వా? ఎప్పుడొచ్చావురా? నువ్వు చేసిన పనికి ఆ ధర్మయ్య నుండి ప్రాణాలు పోకుండా తప్పించుకునొచ్చాన్రా.
రాత్రి ఎవరో నగలెత్తుకుపోయారని చెప్పాను కదా.
ఆపుని అబద్ధాలు. మీ ఇద్దరూ ఆ రాత్రి గుంట తవ్వి నగలు మార్చడం మా ఆయన కళ్ళారా చూశాడు. ఆయన అమాయకుడు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈ పాటికే మీ సంగతి చూసేవాడు.
ఏంటే వింటున్నాం కదా అని ఎక్కువగా మాట్లాడుతున్నావు? అవేమన్నా నీ మొగుడు ఒకటి సంపాదించాడా ఏంటి? అందరం కలిసే కదా కొట్టేసింది. ఏదో ఆశపడ్డాం, అయినా అవి కొట్టేసినవే కదా.
ఇంకాపుతారా మీ గొడవ? నీ అతి తెలివి వల్ల మనందరి సొమ్ము ఆ ధర్మయ్య దోచుకున్నాడు. మీరలా చేయకుండా ఉండుంటే ఇద్దరం పంచుకునేవాళ్లం కదా.
తప్పైపోయిందిరా. కానీ ఆ ధర్మయ్య దొంగలకే దొంగ అని ఊహించలేకపోయాం.
ఇప్పుడు ఏడ్చి ఏం లాభం లేదు. ఆ ధర్మయ్య మనల్ని మోసం చేసినట్టు మనం కూడా వాడిని మోసం చేసి వాడి మోసాన్ని వాడితోనే బయటపెట్టించాలి. దానికి ఉపాయం ఆలోచించాలి.
నలుగురూ మాట్లాడుతూ ఉండగా అంత దూరంలో డప్పు కొడుతూ చాటింపు వేసుకుంటూ ఒక వ్యక్తి వస్తాడు.
ఇందుమూలంగా యావన్మందికి తెలియజేయంది ఏమనగా, మన మహారాజు గారు రేపు యాగం నిర్వహిస్తున్నారు. కావున ఊరి ప్రజలందరూ సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి మరకతమణి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరడమైందహో.
ఒరే దుర్గా, విన్నావా? నగలు పోయాయని ఏడుస్తుంటే అదృష్టం ఇలా మన తలుపు తట్టిందిరా. రేపు యాగంలో మరకతమణి బయటికొస్తుందంట. అవునరా రంగా, ఇదే మనకి దేవుడిచ్చిన అవకాశం. ధర్మయ్య మనల్ని ముంచేసి మన దగ్గర ఉన్న నగలు కొట్టేశాడు. ఇప్పుడు మనం ఆ మణి కొట్టేస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయిరా. కాని అక్కడ భారీ భద్రత ఉంటుంది కదా, మనల్ని గుర్తుపడితే ఎలా? పీచిరాంగా, యాగం జరిగే చోట యాల మంది ప్రజలు వస్తారు. మన భక్తులు యాసంలో వెళ్దాం. అందరూ పూజలో నిమగ్నమే ఉన్నప్పుడు ఆ మణిని మాయం చేసేయాలి మనం. నిజమేరా, ఈ ఒక్క దొంగతనం చేయగలిగితే మన జీవితమే మారిపోతుంది. పద, ఇప్పుడే ప్రణాళిక సిద్ధం చేసుకుందాం.
రంగా, దుర్గలు ఆ మాణిక్యాన్ని దొంగిలించడానికి పథకం వేస్తుంటే అటు ధర్మయ్య కూడా అదే మాణిక్యం మీద కన్నేస్తాడు. దొంగలకే దొంగైన ధర్మయ్య ఒకవైపు, కోల్పోయిన సంపద కోసం మళ్లీ దొంగతనానికి సిద్ధమైన రంగా, దుర్గలు ఒకవైపు. ఈ పోటీలో ఎవరు గెలుస్తారో యాగశాలలోనే తేలాలి. ఇదిలా ఉండగా కోట సమీపంలో ఉన్న ఆలయం వద్ద భారీ యాగశాల ఏర్పాటవుతుంది. ఊరి ప్రజలందరూ భక్తితో అక్కడికి చేరుకుంటారు. మహారాజు యాగంలో కూర్చునుంటారు.
ధర్మయ్య గారు, యాగం ప్రారంభమైంది. మన రాజ్య గౌరవప్రదమైన మరకతమణి తీసుకురండి. దానికి ప్రజలందరి సమక్షంలో పీఠం మీద ప్రాణప్రతిష్ఠ చేయాలి. అలాగే ప్రభు, వెంటనే తీసుకొస్తాను.
కోటలోని మరకతమణి ఉన్న గది దగ్గర ముసుగుతో ఉన్న తన మనిషితో ధర్మయ్య ఇలా అంటాడు.
అరే, ఇదిగో అసలు మరకతమణి. దీన్ని తీసుకుని నువ్వు వెంటనే ఎవరికంటా పడకుండా వెళ్ళి అడవిలో నేను చెప్పిన ఆ చెట్టు దగ్గర దాక్కు. నేను ఒక రాయిని పట్టు వస్త్రంతో కప్పి రాజుగారికి చూపిస్తాను. పూజ అయిపోయాక దొంగలు ఎత్తుకుపోయారని నాటకం ఆడతాను. నేను వచ్చే వరకు అక్కడే ఉండు, ఎవరికంటా పడకుండా వెళ్ళు.
అనుచరుడు మరకతమణిని తీసుకుని లో మాయమైపోతాడు. ధర్మయ్య నకిలీరాయిని వెండిపళ్లంలో పెట్టి ఎర్రటి పట్టువస్త్రంతో కప్పి గంభీరంగా యాగశాలలోకి ప్రవేశిస్తాడు.
ప్రభూ, ఇదిగోండి మరకతమణి తీసుకువచ్చాను. ఇక పూజ ప్రారంభించండి. పూజారిగారు, సమయం మించిపోతోంది. పవిత్రమైన ఈ మరకతమణికి అభిషేకం ప్రారంభించండి. చిత్తం ప్రభు.
అంటూ తీసుకుని పట్టువస్త్రాన్ని తొలగిస్తాడు. అంతే, ఆ దృశ్యం చూసి యాగశాలలో వారందరూ ఒక్కసారిగా ఆశ్చర్యంతో నోరెళ్లబడతారు. ధర్మయ్య కూడా అలాగే నటిస్తాడు.
ఇదేమిటి ప్రభూ, మరకతమణి ఎక్కడా? ఇది కేవలం ఒక సాధారణ రాయి మాత్రమే. రాయా? మరి మణి ఏమైంది? ధర్మయ్య, దీనికి అర్థమేమిటి? పవిత్రమైన మణి బదులు ఈ రాయి ఎలా వచ్చింది? అసలు మణిని ఏం చేశారు? ప్రభూ, నాకు మాత్రం ఏం తెలుసు? మీరు చెప్పినట్టు వెళ్లి పట్టు వస్త్రం కప్పి ఉన్నదానిని తీసుకువచ్చాను. బహుశా ముందు రోజే ఎవరో మార్చేసి ఉంటారు. నేను అక్కడ ఉన్నదే తీసుకువచ్చాను. నాకే పాపం తెలీదు. ఇది ఖచ్చితంగా దొంగల పనే అయి ఉంటుంది.
మహారాజా, ఎంతో కట్టుదిట్టమైన భద్రత ఉన్న మణిని దొంగిలించారంటే వాళ్ళు మామూలు దొంగలు కాదు. ఎంతటి సాహసవంతులో అర్థమవుతోంది. వెంటనే సైన్యాన్ని పంపి రాజ్యమంతటా వెతికించండి.
అవును ప్రభు, ఇంతటి సాహసం చేశారంటే ఖచ్చితంగా రంగా దుర్గాలే చేసి ఉంటారు. వాళ్లను వెంటనే బంధించండి. మీరు చెప్పినట్టు ఖచ్చితంగా బంధించాలి. ఎందుకంటే చేసింది మామూలు నగల దొంగతనం కాదు. నా కోటలోని ఇంతటి దారుణానికి పాల్పడ్డారంటే వాళ్లని విడిచిపెట్టేదే లేదు. అవును మహారాజా, ఇంతటి అపరాధం చేసిన వాళ్లకి ఖచ్చితంగా శిక్ష పడాలి.
అప్పుడే రంగా, దుర్గా ముసుగులో ఉన్న ధర్మయ్య అనుచరుణ్ణి తీసుకొచ్చి రాజు ముందు నిలబెడతారు. వారిని చూసి ధర్మయ్య భయపడతాడు.
ప్రణామాలు మహారాజా. ప్రభు, నా పేరు రంగా, వీడి పేరు దుర్గా. ధర్మయ్య గారు చెప్పిన దొంగలం మేమే.
ఎంత ధైర్యం మీకు! దొంగతనాలు చేసేదే కాకుండా మహారాజుగారి ముందే నిలబడతారా? భటులారా, వెంటనే వీరిని బంధించండి.
మహారాజా, ఒక్క నిమిషం మాట్లాడే అవకాశం ఇవ్వండి. అంతా విన్నవిస్తాం. మంత్రిగారు ఏదో చెప్తా అంటున్నారుగా, చెప్పనివ్వండి. మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి. ఈరోజు జరుగుతున్న కార్యక్రమానికి బయలుదేరి వస్తుంటే అడవిలో ఈ ముసుగు మనిషి అనుమానంగా కనిపించాడు మహారాజా. ఏ ముసుగు మనిషి, ఎవరు నువ్వు? ఇంత పెద్ద అడవిలో ఒంటరిగా ఏం చేస్తున్నావు?
ఏ లేదు, నేను సామాన్య ప్రయాణికుణ్ణి. దారి తప్పి ఇటు వచ్చాను. మా మనిషి కోసం ఎదురు చూస్తున్నాను.
ప్రయాణికుడివా? పైగా మోకానికి ముసుగేసుకుని ప్రయాణిస్తారా ఎవరన్నా? ఇది ఏ దేశపాచారం రా? అసలు నువ్వు ఎవరో, నీ ముసుగు వెనుక ఉన్న అసలు ముఖం ఏదో చూద్దాం.
రంగా ముసుగును లాగేస్తాడు. ధర్మయ్య నమ్మకస్తుడైన అనుచరుడు కనిపిస్తాడు.
అరెరే, వీడు ధర్మయ్య గారి కుడిభుజం రాముడు కదా. ఏంట్రా రాముడు, యజమాని లేకుండా ఈ అడవిలో ఒక్కడివే ఎందుకొచ్చావు?
రంగా, ఆ సంచి చూడు, అందులో ఏదో ఉన్నట్టుంది. మీకు దండం పెడతా, అందులో ఏమీ లేదు, నన్ను వదిలేయండి.
అబద్ధం ఆడకరా, నువ్వు ధర్మయ్య మనిషివని నీ సంచిలో బంగారం ఉందని మాకు తెలుసు. మర్యాదగా చూపించు. అరే రంగా, ఇది మరకతమణిరా. ఇది రాజగౌరవానికి ప్రతిష్టకి సంబంధించింది. అంటే ఆ ధర్మయ్య కన్ను ఈ మరకతమణి మీద పడిందన్నమాట. చూశావా, మహారాజు గారికే ఎసరు పెట్టాడు. చెప్పరా, ఏంటిదంతా, ఎందుకు చేశావు?
అయ్యా, ధర్మయ్య గారు దొంగిలించి నాకు ఇచ్చి పంపించాడు. ఇక్కడ ఉండమంటే ఉన్నానయ్యా. ఇందులో నా తప్పేం లేదయ్యా, నన్ను క్షమించండి అయ్యా.
దుర్గా రంగాతో చెవిలో ఇలా చెప్తాడు.
అరే, ఎదుగుతున్న తీగ కాలికి తగిలినట్టు తగిలింది. శ్రమ లేకుండా పని పూర్తయింది. ఇక ఆలస్యం చేయకుండా తీసుకువెళ్ళిపోదాం పదా. ఇప్పుడు మనం ఇది తీసుకుని పారిపోతే ఆ ధర్మయ్య ఖచ్చితంగా మనల్ని పట్టిస్తాడు. కాబట్టి వీడి ద్వారా ధర్మయ్య మోసాన్ని నిరూపించి శిక్ష పడేలా చేద్దాం. పిచ్చివాడా, రాజుగారి భటులు నీకోసం వెతుకుతున్నారు. నువ్వు దొరికితే ధర్మయ్య ఏం చేస్తాడో తెలుసా? నాకు వాడికి ఏ విధమైన సంబంధం లేదు, వీడే దొంగ అని నిన్ను ఉరికంబం ఎక్కిస్తాడు. అప్పుడు నీ ప్రాణాలు పోతాయి. అవునరా, మా దగ్గర నగలు కొట్టేసి మమ్మల్ని ఊరు నుండి ఎలా అయితే బయటికి గెంటేశాడో నీ పరిస్థితి కూడా అంతే. ఆడు నిన్ను బలిపశుం చేస్తున్నాడు.
అయితే ఇప్పుడు నేనేం చేయాలి? మణి ఇచ్చేసి పారిపోమంటారా?
పారిపోతే నువ్వు జీవితాంతం నేరస్తుడివే. అదే మాతో వచ్చి రాజుగారి ముందు ధర్మయ్య గుట్టు రట్టు చేస్తే రాజుగారు నిన్ను క్షమించడమే కాకుండా సాక్ష్యం చెప్పినందుకు బహుమతి కూడా ఇస్తారు. నీ ప్రాణాలు దక్కుతాయి. ఆలోచించుకో. చూడురే, ధర్మయ్య మాట నమ్మి చేస్తావో లేక మాతో వచ్చి నిజం చెప్పి బతుకుతావో నీ ఇష్టం. భట్లు దగ్గరలోనే ఉన్నారు, త్వరగా నిర్ణయం తీసుకోమరి.
మీరు చెప్పింది నిజమే. ధర్మయ్య గారు నన్ను కూడా నట్టేట ముంచేస్తారు. పదండి, మహారాజు గారి దగ్గరికి వెళ్ళి నిజం చెప్తాను.
సరే పద, మాకు కావాల్సింది కూడా అదే. అది మహారాజా జరిగింది. ఈ ధర్మయ్యే దోపిడీలు చేసి అవి మా మీద నెట్టేసి తప్పించుకోవాలనుకుంటున్నాడు. మేము దొంగతనాలు చేస్తామన్న మాట నిజమే కావచ్చు, కాని ఈ రాజ్యంలో అందరికంటే పెద్ద దొంగ ఈ ధర్మయ్య.
ఆ అనుచరుడి సంచిని సోదా చేస్తారు. అందులో మెరుస్తున్న అసలు మణి బయటపడుతుంది.
చూసారా మహారాజా ఈ దొంగల సాహసం? దొంగతనం వీళ్లే చేసి ఇప్పుడు దొరికిపోతామని భయపడి నా మీదకు నెట్టేస్తున్నారు. రాజ్యంలో గౌరవప్రదమైన నాలాంటి వ్యక్తుల మీద ఇలాంటి నిందలు వేసే దొంగలను వెంటనే కారాగారంలో వెయ్యాలి.
మహారాజా, ఇదంతా ధర్మయ్య గారు చేయమంటేనే చేశాను. ఇన్నాళ్లు ఊర్లో జరిగిన దొంగతనాల సొమ్ము, రాజముద్రికలను నగలు కూడా ఆయన ఇంట్లోనే ఉన్నాయి మహారాజా.
విన్నావుగా ధర్మయ్య, ఇప్పుడేమంటావు? పాపం పండితే ఇలాగే ఉంటుంది. పెద్ద మనిషిగా చలామణి అవుతూ దొంగలకే దొంగవు కావాలని చూశావు. మహారాజా, చూశారుగా ఇతని నిజస్వరూపం. ఇక మీదే నిర్ణయం మహారాజా. ధర్మయ్య, పెద్ద మనిషిలా చలామణి అవుతూ ప్రజలను దోచుకోవడమే కాకుండా రాజగౌరవప్రదమైన మరకతమణిని కూడా అపహరించావు. నువ్వు చేసింది మహాపాపం. క్షమించండి ప్రభు, తప్పైపోయింది. ఇంకెప్పుడూ ఇలా చేయను. మీ మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము చేశారు. శత్రువు బయట ఉంటే పట్టుకోవడం చాలా సులభం, కాని ఇలా ఆత్మీయుడి రూపంలో పక్కనే ఉంటేనే చాలా ప్రమాదం. రాజద్రోహానికి క్షమలేదు. ఎవరక్కడ? వెంటనే ఈ ధర్మయ్యను అతని అనుచరుణ్ణి బంధించి కఠిన కారాగారంలో వెయ్యండి. రంగా, దుర్గా, మీరు దొంగలే అయినా సమయానికి వచ్చి రాజప్రతిష్టను కాపాడారు. కాబట్టి మీ పాత నేరాలను క్షమిస్తున్నాను. కాని ఇకపై మీరు దొంగతనాలు మానేసి మీ తెలివిని దేశరక్షణకు ఉపయోగించండి. తప్పకుండా తమరి ఆజ్ఞని శిరసావహిస్తాం మహారాజా.
చూశారుగా, ఈ కథలో మీకు బాగా నచ్చిన మలుపేది? మీకు ఏ సీన్ బాగా నచ్చిందో వెంటనే కామెంట్ చెయ్యండి. ధన్యవాదాలు.